అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే masala rice అయితే రెడీ చేసేస్తాం ఫ్రెండ్స్. వచ్చేయండి మన రెసిపీలోకి. ఇదేమంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసుకుంటే చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో రెండు చెంచాల నూనె వేసుకుని ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని అయితే తీసుకున్నానండి. నేను రైస్ అయితే ఒక మనిషి సరిపడగా చేస్తున్నాను. మీడియం సైజ్ ఎర్రగడ్డను సన్నగా కోసుకుని ఇలా నూనెలో కొద్దిగా మనకు ఫ్రై అయితే చాలండి, ఎక్కువ మరి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా మనకు ఫ్రై అయితే చాలు ఎర్రగడ్డలు అనేది. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుని మనం అందులో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక చిన్న టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఈ విధంగా వేసుకుని మొత్తం మసాలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మనకు ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది ఎర్రగడ్డలు పడితే మంచి టేస్ట్ వస్తుంది, అట్లా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా పసుపు వేసుకుని అలాగే కొద్దిగా పట్టా లవంగాల పొడి వేసుకుని కలుపుకుందాము. దీంట్లో మెయిన్ మీకు మంచి టేస్ట్ రావడానికి కారణం ఏమంటే దాల్చిన చెక్క లవంగాల పొడి ఉంది కదా, అదే పట్టా లవంగాల పొడి అంటారు, అది వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను పూర్తిగా సిమ్లో పెట్టేశానండి, ఎందుకంటే స్టీల్ కడాయి కదా, సిమ్లో పెట్టినప్పుడు మనకు బాగా హీట్గానే ఉంటుంది. ఇప్పుడు రెండు సెకండ్లు అలా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిగా కారం అయితే వేసుకున్నానండి, ఎందుకంటే మనం ఆల్రెడీగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు ఉండే కారమే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు సెకండ్లు అలాగా మసాలా మొత్తం కడాయిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనకు మసాలా ఉడకాలి కదా. ఈ మసాలా మనకు నీళ్ళలో ఎంత ఉడికితే ఎంత మగ్గితే మనకు అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ను కొంచెం మనము మీడియం ఫ్లేమ్లో పెడదామండి, ఎందుకంటే మసాలా మనకు కొంచెం కుక్ బాగా ఉడకాలి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే రెడీ చేసి పెట్టుకున్న తెల్లన్నం ఉంది కదా, ముందుగానే వండి పెట్టుకున్న తెల్లన్నం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా మసాలా మొత్తం అన్నానికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి నాలుగు పక్కల. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ అయితే నేను సిమ్లో పెట్టేశానండి, ఎందుకంటే మనకు అడుగు పట్టేస్తుంది కాబట్టి. బాగా రైస్ను మసాలా మొత్తం బాగా పట్టేలాగా నాలుగు పక్కల కడాయిలో రైస్ను బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మన మసాలా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్క ఐదు నిమిషాలు దమ్ పెట్టేద్దాము. రైస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, పక్కన పని జరుగుతుంది దానివల్ల. ఇప్పుడు ఏం చేద్దామంటే మన మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching me. Thank you.